అంటే అమెరికా వెళ్ళాలంటే ఇంగ్లీష్ రావాలి కదండి.
Correct correct correct. అవును, నీ హాబీస్ ఏంటి?
Seeing TV, reading books, talking friends అండి.
Eating food?
Just only 6 times a day sir.
That's it.
It's more than enough అండి.
దుర్గత్ అంటే ఏంటి?
దుర్గకు పట్టిన గతి.
బీట్రూట్ అంటే?
బీటేసే రూటు.
మేనత్ అంటే?
మేలో పుట్టిన నత్త.
పాదయాత్ర అంటే పాదాల మీద నడిసే యాత్ర.
హలో గూగుల్, బతుకమ్మ పండుగ వస్తుంది కదా, బతుకమ్మ చుట్టూ ఒక్కసారి తిరగన్నా రెండు సార్లు తిరగన్నా?
ఒక పని చెయ్, నీ చుట్టూ నువ్వు తిరుగు.
అయ్యో దేవుడా, ఎందుకయ్యా ఇంత అందం ఇచ్చావు నాకు?
బాధపడకు పూరి, నీ అమ్మ వాళ్ళందరూ అనవసరంగా భయపడుతున్నారు కానీ నువ్వు అంత అందంగా ఏం లేవు. కళ్ళేమంత పెద్దవి కావు, ముక్కు కూడా ఎవరో కొట్టినట్టు కొంచెం లోపలికుంటుంది. పెద్ద కలర్ కూడా కాదు కదా, ఇంకెందుకు భయపడటం?
అంటే నేను అందంగా లేనా?
వాళ్ళందరూ చెప్పటం వల్ల నీకు అలా అనిపిస్తుంది తప్ప. బెంజ్ అందరూ బాగుందంటారు పూరి, కానీ అంబాసిడరే కొంటారు. నా మాట నమ్ము, నువ్వు హ్యాపీగా కిందకి వెళ్ళిపో. ఎవడు బాగున్నా ఉంటాడు చూస్తాను.
పార్థు, ఇంకొకసారి చూసి చెప్పు. ఎవరో బాల్తో కొట్టారు.
నేను చేసే చిన్న చిన్న తప్పుల్ని క్షమించాలి. అలాగే నా కోపాన్ని, నా అల్లరిని, నా ఆవేశాన్ని, నా ప్రేమని కూడా భరించాలి.
చిన్న ఫంక్షన్కి వెళ్తున్నా, అప్పు కావాలి, మరలా రాగానే ఇచ్చేస్తా.
అవునా, 5,000 సరిపోతాయా?
డబ్బులు కాదు.
మరేం కావాలి?
మీ అందం.
డిన్నర్ చేస్తావా, చాయ్ తాగుతావా? ఆయన గారు పెట్టనా? పెట్టనా? నా చేత్తో పెడతాను. నా బుజ్జి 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 చిన్ని చిన్ని ఫింగర్స్తో పెడతాను.